హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? రేపే అమావాస్య, ఎంతో శక్తివంతమైనటువంటి శుక్రవారంతో కూడిన అమావాస్య. లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూసే వాళ్ళందరూ కూడా రేపటి రోజు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. అలాగే అమావాస్య అంటే భయపడే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈ పరిహారం చేసుకున్నట్టయితే మీకున్న సమస్యలు అనేది తొలగిపోతే ఆ భయం అనేది పోతుంది. అసలు అమావాస్య రోజు లక్ష్మీ కటాక్షం ఎలా కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కోసం ఏ సమయంలో పూజ చేయాలి, వీటన్నిటిని ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నా వీడియోను ముందుకు తీసుకెళ్తుంది. అలాగే ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపే అమావాస్య, శుక్రవారంతో కూడినటువంటి అమావాస్య. చాలా చాలా మంచి మంచి రేపటి రోజు అంటే ఏ పని చేసినా కూడా మనకు విజయం అనేది కలుగుతుంది. అలాగే మనం చేసే పనిలో విజయం కలగాలన్నా, లక్ష్మీ కటాక్షం రావాలన్నా కూడా ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఇందుకోసం మీరు చేయవలసిందల్లా ఏంటంటే రెండు మట్టి ప్రమిదలు, ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా, అలాంటి మట్టి ప్రమిదలు తీసుకొని అందులో నిండుగా ఉప్పు వేయండి. గల్లా ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు. ఆ తర్వాత వాటి మీద వచ్చేసి నిమ్మకాయలు, లెమన్ ఉంటుంది కదా, కట్ చేసి పెట్టాలా. లేదంటే లెమన్ లేకపోతే రెండు ప్రమిదలలో ఉప్పు వేసి పెట్టండి. వాటి మీద కొంచెము పసుపు కుంకుమలు వేసి ఇవి ఎక్కడ పెట్టుకోవాలంటే గడప దగ్గర పెట్టుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా రేపు ఏం చేస్తారంటే అందరూ కూడా లక్ష్మీ కటాక్షం కోసం lakshmi pooja చేస్తారు. శుక్రవారంతో వచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. lakshmi pooja చేసుకోండి. చాలా చాలా మీరు అమ్మవారిని ఏ విధంగా అయితే కొలుస్తారో అట్లా మీరు అమ్మవారిని కొల్చండి. ఆ తర్వాత సాయంకాలం సంధ్యా సమయంలో నేను చూపించిన విధంగా ఈ యొక్క నిమ్మకాయ ఉంటుంది కదా, ఒకదానికి పసుపు ఇంకో దానికి కుంకుమ రెండు కలిపి ఆ లెమన్కి పెట్టుకుంటాం కదా, అవి తీసుకెళ్ళి మీరు మీ ఇంటి గుమ్మం ప్రధాన సింహద్వారం ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఒక సైడు కుంకుమది ఇంకో సైడు పసుపుది రెండు పెట్టుకోవాలా. ఇలా పెట్టి చూసినట్టయితే మీకున్నటువంటి ఏమైనా నరబాధ కానీ నరఘోష కానీ ఎలాంటి కీడున్నా కూడా మన ఇంట్లోకి దరిదాపుల్లో కూడా రారు. ఇలా మేము చేయలేమనుకుంటే నార్మల్ ఉప్పు అయినా కూడా మీరు చిన్న ప్లేట్లు కానీ పేపర్స్లోనైనా పోసి మీరు అక్కడ పెట్టుకోవాలి. లేదంటే మట్టి ప్రమిదల్లో నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అయినా వేసి అక్కడ ప్రధాన గుమ్మం దగ్గర పెట్టుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో రేపటి రోజు సాయంత్రం సంధ్యా సమయంలో అలాగే నిమ్మకాయలు వచ్చేసి ఉదయం మీరు గడప పూజ చేసిన తర్వాత లెమన్ కట్ చేసి అక్కడ పెట్టుకోవచ్చు గడప దగ్గర. లేదు సాయంకాలం పెట్టుకుంటామంటే అలాగే సాయంత్రం కూడా పెట్టుకోవచ్చు. ఇవి మళ్ళీ ఎప్పుడు తీయాలని డౌట్ వస్తుంది. ఇవి ఎప్పుడు తీయాలంటే వాడిపోతే ఒక టూ త్రీ డేస్కి సోమవారం కల్లా అవి కొద్దిగా వాడి పడతాయి, అప్పుడు మీరు తీసి పడేయచ్చు. అలాగే ఈ ఉప్పును కూడా మీరు మొక్కలలో కానీ లేదంటే సింకులో కానీ వేసి వాటర్ తిప్పేస్తే సరిపోతుంది. lakshmi pooja ఎన్నింటికి చేసుకోవాలి? lakshmi pooja రాత్రిపూట అమావాస్య గడియలు ఉన్నప్పుడు రాత్రి తొమ్మిది తర్వాత చేయండి. చాలా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. అలాగే అమ్మవారికి ఒక చిన్న దీపం అనేది వెలిగించండి. రేపటి రోజు క్షీర సముద్రం నుంచి ఆవిర్భవించిన అమ్మవారికి పాలల్లో ఇంత కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి ఒత్తి వెలిగించి మీరు దేవుడి దగ్గర దీపం అనేది వెలిగించాలి. ఇలా ఖచ్చితంగా మీరు ఈనక వెలిగించినట్టే అమావాస్య రోజు ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే ఆ యొక్క లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. అలాగే నరదృష్టి కానీ నరఘోష కానీ ఇలాంటి బాధలు అనేటివి మనకు ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపటి రోజు శుక్రవారం అంటేనే ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు. ఆ లక్ష్మీ పూజలు చేస్తూ కూడా ఈ యొక్క దీపం అనేది వెలిగించి ఆ యొక్క నిమ్మకాయ పెట్టినట్టయితే చాలు, మీరే చూస్తారు మీ ఇంట్లో మార్పును కానీ మీకు చేసే పనుల అభివృద్ధి కానీ అన్నీ జరుగుతుంది. ఇదండి చాలా సింపుల్ వీడియో, అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. ఎందుకంటే మీరు షేర్ చేస్తే వీడియో ముందుకు వెళ్తుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేది చేసుకుంటారు. అలాగే మన ఛానల్లో మంచి మంచి పరిహారాలు ఉంటాయి. ఇంకా మీకు ఏమైనా కావాలని అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ధన్యవాదాలు.